గంగాధర మండలం ఘర్షకుర్తి గ్రామంలో విజయపురి విజయనగరం కాలనీకి సంబంధించినటువంటి నేతన్నలు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి నేతన్నలు సుమారుగా 100 ఏండ్ల కింద వాళ్ళు కల్వకోట లక్ష్మణరావు గారి దగ్గర కొనుక్కొని మరి ఆ రోజు ఉన్నటువంటి సాదా బయనామాల ద్వారా ఇది పొందినటువంటి వీళ్ళు దీని తదనంతరం మరి సర్వే నంబరు 566/E/B అనేటువంటి సర్వే నంబర్లో వాళ్ళు కొనుక్కొని ఇండ్లు కట్టుకొని ఇండ్లకు సంబంధించినటువంటి పర్మిషన్లు కూడా తీసుకొని సుమారుగా దగ్గర దగ్గర 100 ఏండ్ల అవుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా దొంగ వారసులుగా లేదా దత్తపుత్రులుగా చెప్పుకుంటున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి ఇప్పుడు కల్వకోట శేషగిరిరావు మరి హనుమంతరావు గారి మరి వారసులమని చెప్పుకుంటూ మరి ఈ వీళ్లను నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఈ కోర్టు ద్వారా కూడా కొన్ని వీళ్ళకు నోటీసులు పంపిస్తూ మీరు స్థలాలను ఖాళీ చేయాలి, లేకపోతే నాకు డబ్బులు ఇవ్వాలి అని వీళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి ఎవరైతే శేషగిరిరావుని తప్పుడు దత్తపుత్రుడు, ఈయన అబద్ధపు దత్తపుత్రుడు కనుక చట్టరీత్యా పోలీస్ యంత్రాంగం, నేను గౌరవ సిపి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పోలీస్ యంత్రాంగాన్ని, సిఐ గారిని, ఏసీపీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఈయన అసలు ఆయన డాక్టర్ అంటే దాదాపు సుమారుగా 4 ఏళ్ళు ఉన్నప్పుడే ఒక పత్రాన్ని సృష్టించినట్టుగా కూడా నేను ఇప్పుడు చూశాను. మరి ఆ పత్రంలో ఆయన డాక్టర్ అని కూడా సంబోధించుకున్నటువంటి సందర్భం జరుగుతూ ఉంది. కనుక ఈ పత్రాలన్నీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, గంగాధర ఎంఆర్ఓ గారు కూడా వీటన్నిటినీ పరిశీలన చేసి న్యాయపరమైనటువంటి న్యాయంగా వీళ్ళు సొంత డబ్బులతో వాళ్ళ తాతలు తండ్రులు కొనుక్కున్నటువంటి ఈ యొక్క ల్యాండ్ని ఇప్పుడు మళ్ళా ఒక భూమాఫియా తయారై అబద్ధపు వారసత్వాలని క్రియేట్ చేసుకొని ఇలా నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్న అటువంటి వారి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త ల్యాండ్ రేటు పెరిగాయి, భూముల ధరలు పెరిగినాయి విపరీతంగా. కనుక ఈ వారసులు అబద్ధపు వీళ్ళందరూ కూడా పుట్టుకొస్తున్నటువంటి సందర్భంలో చూడండి, ఇది ఎంత రజాకార్ల జమానాలో ఇచ్చినటువంటి ఈ పత్రాలు. కనుక గాంధీజీ గారి బొమ్మ, నెహ్రూ గారి బొమ్మ ఉన్నాయి. మనం ఎప్పటి ఉర్దూలో ఉన్నటువంటి పత్రాలు ఇవన్నీ కూడా పరిశీలన చేయాలి. అట్లే కాకుండా తోక పాస్ పుస్తకాలు కూడా వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. వీళ్ళ దురదృష్టం వీళ్ళకి తెలియక, చదువు రాక మరి ధరణి కేసీఆర్ గారు పెట్టినప్పుడు అప్పుడు దాన్ని రెగ్యులరైజేషన్ చేసుకునే మా భూములలో మేమున్నాం కనుక దాన్ని ఆ రెగ్యులరైజేషన్ చేసుకోవాలని తెలియక, అవగాహన లేక వీళ్ళు చాలా మరి ఇబ్బంది పడ్డారు కనుక వెంటనే వీళ్ళ సంబంధించినటువంటి ల్యాండ్లు మరి దాదాపుగా 100 ఏళ్ళ అప్పుడు కట్టుకున్నటువంటి ఇండ్లు అట్లనే ఉన్నాయి. సో వీటన్నిటికీ వెంటనే వీళ్ళ సమస్య పరిష్కారం చేసి వీళ్ళ భూములను, వీళ్ళ ఇళ్ల స్థలాలు, వీళ్ళు కట్టినటువంటి నల్ల బిల్లు కానీ కరెంట్ బిల్లు కానీ ఇంటి నంబర్లతో సహా పర్మిషన్లు తీసుకునే ఉన్నాయి కనుక మరి చట్టరీత్యా వీళ్ళే పూర్తి అర్హులు కనుక వెంటనే ఈ దొంగ అబద్ధపు దత్తపుత్రులకు కఠినంగా శిక్షించి వీళ్ళకు న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.